ఈసారి ఏం PLAN చేశాడో మన ప్రశాంత్ నీల్ మామ అయితే మాత్రం ఊహకు కూడా అందట్లేదనమాట. ఎందుకు అంటే ఆల్రెడీ తెలిసిన విషయమే కదా, సలార్తో మొన్నే ఒక కమర్షియల్గా మంచి హిట్ అయితే అందుకున్నారు. సో ఇప్పుడు మరి చూస్తే కనుక ఆయన అంత తొందరగా ఏది కూడా రిలీజ్ చేయడు, అంటే పర్సనల్ ఫొటోస్ కానీ ఏమీ కూడా అంత తొందరగా రివీల్ చేయరు బయటికి. కానీ ఒక ఫోటో అయితే మాత్రం తెగ చక్కర్లు కొడుతూ ఉందన్నమాట. ఇంతకీ ఆ వైరల్ అవుతున్న ఫోటో ఏంటి అంటే, సో చూస్తున్నారు కదా, ఇదనమాట. అంటే ఈసారి మరి ఎన్టీఆర్ గారు అలాగే రిషబ్ శెట్టి గారు ప్రశాంత్ నీల్ గారు కాంబోలో ఏమన్నా మూవీ వస్తుందా అనే టైప్లో అయితే ఉందన్నమాట. తెలిసిన విషయమే కదా, ఆల్రెడీ మన జూనియర్ ఎన్టీఆర్ గారు, అదేనండి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు మూవీని డైరెక్ట్ చేయబోతున్నారు మన ప్రశాంత్ నీల్ గారు అని. అలాగే ఇంకొక వైపు ఏమో కాంతారా మూవీ సిరీస్తో అయితే ఈయన బిజీగా ఉన్నారు, అంటే మన రిషబ్ శెట్టి గారు. సో మరి జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం రిషబ్ శెట్టి గారికి. చాలా షోస్లో కానీ లేదా ఇంటర్వ్యూస్లో కానీ చెప్పారనమాట జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే బాగా ఇష్టం అని చెప్పి. సో మరి ఈసారి ఏం PLAN చేస్తున్నారో మన ప్రశాంత్ నీల్ గారు అర్థం కాకుండా ఉందనమాట. నిజంగా వీళ్ళ ముగ్గురి కాంబో అయితే మాత్రం అసలు నార్మల్గా ఉండదు, రికార్డ్స్ అన్నీ బ్రేక్ చేసుకుంటూ వెళ్తారని తెలుస్తూ ఉంది. మరి మన జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే తెలిసిన విషయమే కదా, యాక్టింగ్తో పాటు డైలాగ్ డెలివరీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఎక్కడ వాయిస్ బేస్ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి, అవన్నీ కూడా వేరియేషన్స్ బాగా ఇస్తూ ఉంటారు. సో ఇంకా రిషబ్ శెట్టి గారు అంటే ఆల్రెడీ కాంతారాలో మనం చూసాము ఏ రేంజ్లో యాక్ట్ చేశారని. సో వీళ్ళిద్దరు యాక్టింగ్ కాంబో కలిస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలాగే మంచి కమర్షియల్ డైరెక్టర్ అయిన మన ప్రశాంత్ నీల్ గారు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారనమాట. సో మరి వీళ్ళ కాంబోలో మరి ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ అంటే ఆ ఎలివేషన్ మనం అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో ఉంటుంది అని చెప్పి. జస్ట్ మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఒక పిక్ అయితే రిలీజ్ చేశారు. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి పిక్ బర్త్డే సందర్భంగా ఒకటి రిలీజ్ చేశారు. సో అదే నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. ఆ గెటప్ కానీ అదంతా కూడా గ్రే షేడ్లో అయితే మంచి లుక్ అయితే ఇచ్చారనమాట ఆ మీసకట్టుతో. సో మరి మూవీ ఇంకే రేంజ్లో ఉంటుందో మనం వెయిట్ చేసి చూడాల్సిందే. అలాగే మరి రిషబ్ శెట్టి గారు కూడా ఆల్రెడీ కాంతారా ప్రీక్వల్, సీక్వల్ కాదు ప్రీక్వల్తో అయితే వస్తూ ఉన్నారనమాట. సో మరి కాంబినేషన్ ఎంతవరకు జరుగుతుంది లేదా ఓన్లీ ఫ్రెండ్లీగా కలిసిందేనా అది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిందే. కానీ ఖచ్చితంగా అయితే మాత్రం ఒక పెద్ద మూవీ అయితే PLAN చేస్తున్నారని తెలుస్తూ ఉంది మన ప్రశాంత్ నీల్ గారు. సో ఆ మూవీ అప్డేట్స్ అవన్నీ అప్పటికప్పుడు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.